పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. పాత పద్ధతులతో చేటు, పనితనంతోనే చదువు. మంత్రి లోకేష్ వ్యాఖ్యలలో ఎంత అర్థం ఉందా? అమీర్పేటలో కోచింగ్ కేంద్రాలను ప్రమోట్ చేస్తున్నట్లు ఉన్నా విద్యా వ్యవస్థను వాస్తవ అవసరాలకు తగినట్లు మలచాలనే. ఇంజనీరింగ్, మెడికల్ కోర్సులంటే గతంలో ఎంతో మోజుండేది. దానికి కారణం ఆ కోర్సులు చేసిన వారి ఉద్యోగాలు గ్యారంటీ అన్న పరిస్థితి ఉండడమే. మెడిసిన్ సంగతి పక్కన పెడితే ఇంజనీరింగ్ కోర్సులు చేసిన వారిని ప్రాథమిక సంస్థలు కూడా కళ్ళకద్దుకుని మరీ పిలిచి ఉద్యోగాలు ఇచ్చేవి. ఈ విషయంలో సంస్థలు పోటీపడే పరిస్థితి ఉండేది. ఆ కారణంగానే విద్యార్థులు ఫైనల్ ఇయర్లో ఉండగానే బడా సంస్థల కళాశాలలు వర్సిటీలో క్యాంపస్ డ్రైవ్లు నిర్వహించి మరీ భారీ ప్యాకేజీలతో ప్రతిభావంతులైన ఇంజనీరింగ్ విద్యార్థులకు ఆఫర్ లెటర్లు ఇచ్చి రిజర్వ్ చేసుకునేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు ఆ స్వర్ణయుగం పోయి ఇంజనీరింగ్ చేసిన నిరుద్యోగులుగా మిగిలిపోవాల్సిన దుస్థితి నెలకొంది. దీనికి ప్రధాన కారణం ఇంజనీరింగ్ కళాశాలలు తామర తంపరగా పెరిగిపోవడం, అకాడమిక్ సిలబస్ ఇంకా పాతదే కొనసాగుతుండడం, ఆధునిక సాంకేతికను అప్డేట్ కాలేకపోవడమే ఆ దుస్థితికి కారణం. బేసిక్ ఇంజనీరింగ్ డిగ్రీతో పాటు అదనపు అర్హతలు ఉన్నవారు కోచింగ్ ద్వారా పోటీ పరీక్షలకు అప్డేటెడ్గా సన్నద్ధత సాధిస్తున్న వారే ఉద్యోగాలు సాధించగలుగుతున్నారు. ఫలితంగా కోచింగ్ కేంద్రాలకు ఈ మధ్యకాలంలో బాగా డిమాండ్ పెరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి ఇటీవల చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. మంత్రి వ్యాఖ్యలపై భిన్న స్పందన వ్యక్తమవుతుంది. 4 ఏళ్లు ఇంజనీరింగ్ చదివినా రాని ఉద్యోగం హైదరాబాద్లో అమీర్పేటలో 4 నెలలు కోచింగ్ తీసుకుంటే వస్తుందని మంత్రి లోకేష్ చేసిన వ్యాఖ్యలతో కొందరు షాక్ అయ్యారు. కోచింగ్ తీసుకుంటే సరిపోతుందా, ఇంజనీరింగ్ చదవాల్సిన అవసరం లేదా అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఇలా ప్రశ్నిస్తున్న వారు లోకేష్ వ్యాఖ్యల వెనుక ఉద్దేశాన్ని, వాస్తవ పరిస్థితిని అర్థం చేసుకోలేకపోతున్నారని చెప్పాలి. లోకేష్ చేసిన వ్యాఖ్యలను అనుచితమని కానీ, ఇంజనీరింగ్ విద్యార్థుల్ని అవమానించడమని కానీ భావించకూడదు. ఇంజనీరింగ్ కళాశాలలు సంపాదన దృష్టితో పుంఖానుపుంఖాలుగా పెరిగిపోయి ఏటా లక్షలాది మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లను ప్రపంచంలోకి పంపుతున్నారు. కానీ 4 ఏళ్లు చదివి బయటకు వచ్చిన మేజార్టీ విద్యార్థులు నేటి పరిశ్రమలకు, ఇతర సంస్థలకు అవసరమైన ఆధునిక సాంకేతిక నైపుణ్యం, స్కిల్స్ కొరబడుతున్నాయనేది వాస్తవం. ఈ స్కిల్స్ గ్యాప్ని ప్రస్తావిస్తూ లోకేష్ ఈ వ్యాఖ్యలు చేశారని అర్థం చేసుకోవాలి. రాష్ట్రంలోని చాలా ఇంజనీరింగ్ కాలేజీలో ఇంకా పాత సిలబసే బోధిస్తున్నారు. 3-4 ఏళ్ల కిందటి సాఫ్ట్వేర్ టూల్స్, పాత ప్రాజెక్టులు, అవుట్డేటెడ్ పద్ధతుల్లో విద్యార్థులకు పాఠాలు చెప్తున్నారు. కానీ ఇంజనీరింగ్ విద్యార్థులకు గరిష్ట స్థాయిలో ఉద్యోగావకాశాలు కల్పిస్తున్న IT కంపెనీలు ఆధునిక సాంకేతికతతో కూడిన AI, data analytic, cyber security, green energy వంటి సరికొత్త రంగాలలో నైపుణ్యం ఉన్న వారిని కోరుకుంటున్నారు. కానీ కళాశాలలో ఆ సబ్జెక్టులు బోధించడం లేదు. దానివల్ల డిగ్రీ పట్టాలో విద్యార్థులు బయటకు వచ్చినా ఉద్యోగానికి మాత్రం అర్హులు కాలేకపోతున్నారు. సాఫ్ట్ స్కిల్స్తో పాటు టెక్నికల్ స్కిల్స్ కొరత నేటి విద్యార్థుల్లో కనిపిస్తుందని హైదరాబాద్లోని ఓ కోచింగ్ సెంటర్ నిర్వాహకుడు అభిప్రాయపడ్డారు. దీన్నే ఆసరాగా చేసుకుని అక్కడ కోచింగ్ సెంటర్లు జాబ్ ఓరియంటెడ్ ట్రైనింగ్ ఇస్తూ రెండు చేతులా సంపాదిస్తున్నాయి. కంపెనీలు కూడా ఇలా శిక్షణ పొందిన విద్యార్థులను సులభంగా తీసుకుంటున్నాయి. కొన్ని కోచింగ్ సెంటర్ల IT కంపెనీలతో లింకులు కూడా ఉన్నాయంటారు. లోకేష్ వ్యాఖ్యలు ఈ పరిస్థితులకే దర్పణం పడుతూ ఇంజనీరింగ్ విద్యా వ్యవస్థను ప్రక్షాళించాల్సిన ఆవశ్యకతను నొక్కి చెప్తున్నాయి. అందుకే కళాశాలలు పరిశ్రమలతో నేరుగా అనుసంధానం కావాలని ఆయన అన్నారు. దానికి అనుగుణంగానే ఐటీఐలు, పాలిటెక్నిక్లు, విశ్వవిద్యాలయాలను పరిశ్రమలతో లింకు చేయండి అని కూడా ఆదేశించారు.
ప్రతి కళాశాల నైపుణ్యం పోర్టల్కు కనెక్ట్ అయి విద్యార్థులకు క్యాంపస్ ప్లేస్మెంట్లు కల్పించాలని స్పష్టం చేశారు. దీన్ని అర్థం చేసుకోవాలని కొందరు లోకేష్ వ్యాఖ్యలను ఇంజనీరింగ్ విలువ తగ్గించడం అన్నట్లుగా భావిస్తున్నారు. విద్య అంటే పుస్తకాలు చదవడం మాత్రమే కాదు, విద్యార్థి ఉద్యోగం చేయడానికి సరిపడే నైపుణ్యం సంపాదించాలి. ఇదేమీ కొత్త ఆలోచన కాదు. అనేక దేశాలు ఇప్పటికే ఇండస్ట్రీ లింక్డ్ ఎడ్యుకేషన్ వ్యవస్థను అమలు చేస్తున్నాయి. అక్కడ కంపెనీలు, కాలేజీలు కలిసి అవసరాలకు అనుగుణంగా కోర్సులు రూపొందిస్తున్నాయి. 4 ఏళ్ల ఇంజనీరింగ్ కోర్సులో చేరే విద్యార్థి 4 ఏళ్ల కోర్సు కాలంలో అకాడమిక్ విద్యతో పాటు ఏదైనా కంపెనీలో ఇంటర్నల్గా పనిచేస్తూ కంపెనీల అవసరాలకు తగిన స్కిల్స్ కూడా సంపాదిస్తాడు. మన దేశంలో కూడా ఇంటర్న్షిప్ అమలు చేస్తున్నా చాలా వరకు అది నామమాత్రంగానే ఉంటుందని అభిప్రాయం ఉంది. అయితే కోచింగ్ సెంటర్లు తాత్కాలిక పరిష్కారం మాత్రమే. కళాశాలలో విద్యాబోధనతో పాటు స్కిల్ ట్రైనింగ్ కేంద్రాలుగా మార్చాల్సిన అవసరం ఉంది. పరిశ్రమలతో కళాశాలను లింక్ చేయడం మంచిదే. అయితే ఈ ప్రక్రియ ప్రభుత్వ పర్యవేక్షణలో పారదర్శకంగా సాగాలి. అధ్యాపకులను కూడా ఎప్పటికప్పుడు స్కిల్ అప్డేట్ ట్రైనింగ్ అవ్వడం, విద్యను పూర్తిగా జాబ్ సెంట్రిక్గా మార్చడం కూడా ప్రమాదమేనని, విద్యలో విలువలు, పరిశోధన, ఆలోచన శక్తి కూడా అవసరమేనని ఒక ఇంజనీరింగ్ నిపుణుడు అభిప్రాయపడ్డారు. లోకేష్ వ్యాఖ్య అమీర్పేటలో కోచింగ్ కేంద్రాలను ప్రమోట్ చేస్తున్నట్లు ఉన్నా విద్యా వ్యవస్థను వాస్తవ అవసరాలకు తగినట్లుగా మలచాలన్న పిలుపు దాని వెనక ఉంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.